మైసమ్మ దేవాలయము ఇది చాలా అతి పురాతనమైనటువంటి ఇది దేవాలయము ఆ పురాతన కాలంలోనే వ్యవసాయదారులు అందరూ కూడా తమ పండిన పంటలు వాళ్ళు అమ్మవారి దగ్గర పూజలు చేసుకొని మరి బోనాలు సమర్పించుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు జరిపేవారు ఆ యొక్క దేవాలయముని నేను ఒక ఫౌండర్గా ఈ ఒక నేడుమెట్టు ప్రాంతంలో మల్కాజిగిరి ప్రాంతంలో ఒక నాయకుడిగా ఉన్నాను కాబట్టి అది చిన్న గుడిని ఇప్పుడు ఇంత పెద్ద గుడిగా మారడానికి కారణము నేనే బాలలింగం భారతీయ జనతా పార్టీ నాయకునిగా ఇక్కడ శివలు ఫౌండర్ మల్కాజిగిరిలో చేస్తున్నా ఆ దానికి మెట్లు లేవు ఖాళీ గుడికి చిన్న గుడి ఉండే దానికి నడక లేదు కూడా లేదు చిన్న పిల్లబాట మీద పైకి ఎక్క వాళ్ళు అది దాని దేవాలయంని దాన్ని అక్కడ ఒక కమిటీ లారీల అసోసియేషన్ కమిటీ ద్వారా వాళ్ళు ముందుకొస్తే వాళ్ళని పెట్టి నేను ఇంత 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 అది అంత పెద్ద దేవాలయం చేయడం అనేది జరిగింది మరి ప్రతి సంవత్సరము కూడా ఆ దేవాలయంలో బోనాల జాతర జరుగుతుంది సంక్రాంతి పండుగ జాతర జరుగుతుంది దసరా ఉత్సవం జరుగుతుంది జంబి ఉత్సవం జరుగుతుంది నవగ్రహ దీపావళికి నవగ్రహాలు మన అమ్మవారు నవ దేవతలు అప్పుడు ఆ ఉత్సవాలు జరుగుతాయి ఇవన్నీ కార్యక్రమాలు బోనాల కార్యక్రమాలు పెద్దగా జరుగుతుంది అక్కడ మరి మల్కాగిరి ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా దేవాలయంకి వచ్చి మరి అక్కడ అన్ని రకాలుగా పూజలు అందించడమే కాకుండా బోనాలు చే సేవలు చేయడమే కాకుండా అక్కడ వాళ్ళ బండ్లను కూడా పూజలు చేసుకొని లక్ష వేలాది మంది ప్రజలు వస్తారు అక్కడ పెద్ద ఎత్తున అక్కడ జరుగుతున్నటువంటి చాలా విధంగా మంచి అభివృద్ధి పదంలో ఉన్నటువంటి కట్టమైసమ్మ విజయదుర్గ శ్రీ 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 విజయదుర్గ కట్టమైసమ్మ దేవాలయం అని మేమే నామకరణం చేయడం జరిగింది కట్టమైసమ్మ దేవాలయం విజయ విజయదుర్గ కట్టమైసమ్మ దేవాలయం నేనే నేనే కమిటీ నేనే ఎడ్డు నేనే అడ్వైజరు మేమంతా ఉంది అక్కడ ప్రెసిడెంట్ ఉన్నారు మరియు దానికి బాడీ ఉంది దానికి మరియు మంచి సజావుగా సాగుతున్నటువంటి దేవాలయం అన్ఎక్స్పెక్టెడ్గా మరి నిన్న రాత్రి జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైంది మరి అది ఎప్పటి నుంచో మన మత వ్యతిరేక శక్తులు ఇతర మతస్థులు ఆ దాని మీద కన్నేసి బయట కూడా మొన్నటి వరకు కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కూడా ఏదో ఒకటి గుర్విష్టమైన ఈ తరమైనటువంటి సంఘటన చేయడానికి పూనుకున్న పూనుకోవడం అనేది జరిగింది వాళ్ళు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో గుడిని బంద్ చేసిన తర్వాత బ్రాహ్మణులు వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఒకడు మత వాడు ముస్లిం వ్యక్తి అందులోకు ప్రవేశించి గుడిలో ప్రవేశించి దాంట్లో వాడు బట్టలు ఇప్పి మూత్రము అవన్నీ కూడా చేయటము అందులో దాని అంతా అపవిత్రం చేసి మొత్తం అంతా కూడా చేయడం అనేది లేదు లేదు అంతా వాళ్ళు అలాంటి రాజకీయాలు కానీ ఏమి కానీ ఏం జరుగుతుందో కానీ రాజకీయాలు అంతా ఇంతవరకు అయితే ఏం ఏం కాలే రాత్రి జరుగుతుందే రాత్రి జరిగిన సంఘటన పురస్కరించుకొని ఇదంతా ఇప్పుడు జరి ఇదంతా జరుగుతుంది అక్కడ మాట్లాడుతాము కొంతమంది యూత్ కూడా గౌరవ చేయడం ఇవన్నీ కూడా చూసినాం కదా మన హిందూ వ్యతిరేక శక్తులే అది చేసిన సంఘటన ఇది మన హిందువుల కావాలని హిందువుల ఎవరు కూడా అమ్మవారికి చెయ్యరు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటారు కానీ ఏలాంటిది కూడా సంకోచం లేదు మన హిందువులు చేసారు అనేది మాత్రం ఎలాంటిది లేదు వాళ్ళు ఎవరు కూడా చెయ్యరు చేయబోయరు చేయబోరు కూడా పోలీసులు ఏవైతే మనం మేమంతా డిమాండ్ చేసిన నేనైతే మెజిస్ట్రేట్ని తీసుకురామన్నా మెజిస్ట్రేట్ ఎందుకంటే చిన్న చిన్న సంఘటనలు జరిగితే కూడా మెజిస్ట్రేట్ తీసుకొచ్చి రికార్డ్ చేసుకొని పోతారు ఎంఆర్ఓ చేస్తారు ఆర్డీఓ వస్తారు రికార్డ్ చేయాలి ఎందుకంటే సంఘటన ప్రత్యక్షంగా ఉంది అది వ్యక్తిని మేము పట్టించినాం వ్యక్తిని అక్కడ జరుగుతున్న దానికి మన యూత్ అక్కడ పెట్రోల్ పంప్ ఉంది కాబట్టి అక్కడ కొంతమంది చూసి పట్టుకొని వాడిని కొట్టి కొట్ట కూడా కొట్టలే కానీ పట్టుకొని వాడిని బయటికి లాగి వానికి బట్టలు వేపించి పోలీసులకు అప్పగించినాం వానికి వాడు చేసిన సంఘటన వాంతోనే కడిగిపించినాం మా వాళ్ళు కూడా కడిగినారు పొద్దున కూడా మళ్ళీ కడిగినాం పొద్దున కూడా గుమ్మలకాయ కొట్టినాం కుమ్మలకాయ నిమ్మకాయ కొబ్బరికాయ నేను కూడా కొట్టినా అక్కడ అంత పొద్దున్న ఆ కార్యక్రమం చేసి మీద గుడి కూడా అంతా కడిగిని మళ్ళీ పవిత్రతగా మళ్ళీ చేసుకోవడం అనేది జరిగింది కాబట్టి చట్టము దీని మీద మంచి చర్యలు తీసుకోవాలి దాని మీద వాడు ఓడరు దాని వెనుకలో ఓడు ఉన్నాడు మరి ఆ వ్యక్తులు బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ ఓల్డ్ సిటీ కూడా ఈ మోలారి ప్రాంతం మల్కాజీ కూడా ఎక్కడ కూడా వాడు వాడు అది అనేది చాలా ఇంపార్టెంట్ గా దాన్ని జాగ్రత్తగా గుడి కమిటీ అంతా ఉన్నారా ఉన్నారు గుడి కమిటీ గుడి ఉన్నారు గుడి జనరల్ సెక్రటరీ ఉన్నాడు ఆ సంతోష్ సెక్రటరీ ఉన్నాడు నేను ఉన్నా ఆ ప్రెసిడెంట్ ఆ ప్రెసిడెంట్ గోపాల్ ఆయన కొద్దిగా ఆయన టెస్టు హెల్త్ టెస్ట్ డాక్టర్ అపాయింట్ ఉందని మరి రాత్రి ఉండి పొద్దున పరిగెత్తడం అనే అక్కడ అపాయింట్మెంట్ ఉందని అక్కడ వెళ్ళడం జరిగింది అందరూ కూడా ఉన్నారు మెంబర్లు అందరూ ఉన్నారు ఎవరు లేరు అనేది ఏమి లేదు అంతా ఉన్నారు కానీ ఏంటంటే అలజడి జరుగుతూనే ఉన్నది కదా అందరిలో కూడా అందులో ఉన్నారు అల్లా కార్యక్రమంలో ఉన్నారు నేను కమిటీ అది ఇది అని ఏమి చెప్పడానికి అక్కడ ఏముంటుంది ప్రజలంతా వచ్చింది సమా అందరూ హిందూ భాగ శక్తులు అన్ని హిందూ పరిషత్ కానీ బజరంగదలు కానీ మరి ఇతర కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ అందరూ మనం వచ్చినాం అక్కడ వేరే ఇదని లేదు అక్కడ ఊరు ఆ జోగి వచ్చినారు అందరు పబ్లిక్ వచ్చినారు అక్కడ అమ్మవారి వచ్చేటోళ్ళు పూజలు చేసే అంతా ఈ విషయం సంఘటన తెలియగానే పొద్దున జమ విమర్శిస్తారు అట్లా ఏం లేదు అక్కడ ఇంతవరకు మనకు అట్లా అటు అలాంటి అవకాశం రాలే సెక్యూరిటీని పెట్టుకునేంత అవకాశం మాకు ఏం రాలేదు పొద్దున నుంచి పంతులు వస్తారు ఓపెన్ అవుతుంది పూజలు అయితే అన్ని రకాలుగా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు గుడి అంతా కడుగుతారు పంతులు నలుగురు పంతులు ఉన్నారు పంతులు కూడా సేవలు అందిస్తారు ఒక క్లీన్ అంతా అవన్నీ జరుగుతూనే ఉంటాయి యథాస్థితిగా పూజలు అంతా జరుగుతూనే ఉన్నదారా ఏమి ఇలాంటి సంఘటన ఇట్లా జరుగుతుంది అని ఊహించడానికి మన ఊహకందనేటువంటి విషయము ఈరోజు రాత్రి జరిగిన సంఘటన అది ఇప్పుడు ఇంకా జాగ్రత్త పడతాం ఇప్పుడు ఇప్పుడు మాకు అకౌంట్ ఉంది అక్కడి నుంచి ఏమి డబ్బులు వచ్చినా ఏం చేసినా గుడి అభివృద్ధి కొరకే ప్రతి పైసా ఖర్చు పెడతాము అభివృద్ధికే ఖర్చు పెడతాము మళ్ళా బ్యాంక్ అకౌంట్ ఉంది దేవాలయంకు ప్రతి పైసా కూడా డొనేషన్లు కానీ అన్నీ కూడా అకౌంట్లకు వెళ్ళిపోతాయి లెక్కలు ఉంటాయి అన్ని పద్ధతి ప్రకారంగానే జరుగుతుంది దీంట్లో ఎక్కడా మా ఇది లేదు తప్పుడు చర్యలు కానీ ఏది అంటే ఏమీ లేదు మంచిగా గుడి రోజు రోజుకు గుడి మళ్ళీ కింద కూడా అన్ని రూములు అవన్నీ కూడా మంచిగా చేయడము ప్రజలు వచ్చిన భక్తులు అక్కడ వంట వండుతారు వంటలు చేస్తారు అమ్మవారికి అవన్నీ చేస్తారు కార్యక్రమాలు తీసుకుంటారు అన్నీ మంచిగా భక్తులకు రోజు రోజుకు సౌకర్యం కెమెరాలు ఉన్నాయి అలా దానికి కెమెరాలు కూడా ఉన్నాయి కెమెరాలు కూడా ఉన్నాయి ఈ జరిగింది సంఘటన దుర్ఘటన చాలా తప్పు అది తప్పుగా జరిగింది అది ఎట్లా జరిగింది అది ఎవరు ప్లాన్ ఉంది తురుకోళ్ళు ఎవరు అనేది పోలీసులు ఇప్పుడు కమిషనర్ వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే మేము దాని వెనకాల లాగుతాము దాని మొత్తం లాగుతామని చెప్తున్నారు అవన్నీ కూడా చూడండి మనము ముస్లింలకు వ్యతిరేకం కాదు మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు దుష్ట శక్తులు ఎవరైతే ఇలాంటి సంఘటన వేరే మత ఉండండి వేరే మతస్థులు ఎవరైనా సరే ఇటువంటి దుర్ఘటన సమస్యలు చేస్తే ఊరుకునేది లేదు ఊరుకునేది లేదు ఇప్పుడు ఆ కూరగాయల చెందిన వ్యక్తి అని మనం తేలితే అక్కడ ముస్లింలు ఎవరు అందరినీ ఏర్పాడేస్తాం అక్కడ అక్కడ ఎవరు కూడా ముస్లిం పెట్టింది ముత్తి మసస్సుడు అక్కడ కూరగాయల షాపుల ఇలా ఇలా ఆదివారం ఈ రోజు ఆదివారం ఇక్కడ అన్ని దుకాణాలు పెట్టేది ఉండే ఈరోజు అన్ని దుకాణాలు పెడతారు ఆదివారం మేము అనుమతించినాం ఇప్పుడు మేము అనుమతించడం దుకాణాలు పెట్టుకొని బతుకని ప్రజలు అందుబాటులో కూడా కూరగాయలు దొరుకుతాయి అందరూ కూడా ఉపాధి దొరుకుతుంది అని మేము దాన్ని పెట్టగించినాం గూడికాడ అక్కడికి ఇక్కడికి నుంచి అసలు వాస్తవంగా చెప్తే మల్కాజుగిరి మున్సిపాలిటీలో నేను వైస్ చైర్మన్గా ఉన్నప్పుడే ఈ పథకాన్ని తీసుకొచ్చిన అందరూ ప్రజలు కూడా అంత చాలా మంది అన్ని పార్టీలు కూడా వ్యతిరేకం చేసిన ఈ కూరగాయల మార్కెట్లు ప్రజలకు అందుబాటులో ఉండాలా మన ఇంటి దగ్గరనే మార్కెట్ వస్తుంది కాబట్టి మన ప్రజలకు అనుకూలంగా ఉంటుంది కొంటారు మంచిగా దగ్గర ఉంటుంది అనేది చేసింది నేనే కౌన్సిల్ తీర్మానం చేసింది నేనే కలెక్టర్కి పంపించింది కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి కౌన్సిల్ పెట్టినా లెటర్ తీసుకొని వచ్చి వాళ్ళందరూ తీసుకొని పెద్ద ప్రోగ్రాములు చేసి ఆ విధంగా ప్రజలందరూ భద్రత మాకు సంతోషం కదండి వీడు వాడు వాడు వీడని లేదు కానీ ఎవడైతే తప్పు ముస్లిం మతం అని క్రిస్టియన్ కూడా వాడు మతం వాడు వాళ్ళ వరకు వాడి మసీదు వరకు ఉండాలి కానీ హిందు దేవాలయాలకు వచ్చి ఇందులో దేవాలయానికి రానికి లేదాడు హిందూ దేవాలయంలో వచ్చి అపవిత్రం చేస్తే ఊరుకుంటారా అక్కడ దుకాణం కాదు కదా వాడిని ఏరి పారేస్తాం ఎంతమంది ఆడ ముస్లింలున్నారో వాళ్ళందరినీ కూడా ఎలగొట్టేస్తాం అక్కడ అక్కడ అసోసియన్ ఉంది అసోసియేషన్ పిల్లలు ఉన్నారు బిఎంఎస్ ఉంది వాళ్ళందరూ ఉండే వాళ్ళకందరూ కూడా మేము అంతా ఒక పద్ధతిలో అది మున్సిపల్ త్రూ అది చట్టం అండి చట్టం ఎలా చేస్తే అలా చేయాలి నేనేం చెప్తున్నా అంటే చట్టము చట్టానికి మించినోడు అతిథుడు ఎవడు కూడా లేడు కదా ఆ చట్టం ఏం చర్య తీసుకుంటుందో అది చేస్తారు వాడు చేసిన అదే దుబాయ్లో అయితే పాకిస్తాన్లో అయితే వాడిని ఇలా మసీదులా చేస్తే వాడిని తలదీసేస్తారు వాడిని తలదీసేస్తారు దుబాయ్లో సౌతీ అరేబియాలో ఆ చట్టాలు వేరే ఉంటాయి వాడిని చంపేస్తారు ఎల్ల కాలం వాని జైల పాలు చేసేస్తారు కూడా ఆ చట్టాలే వేరు ఇంకా మనం మనం హిందూ మన జాతి మన దీంట్లోపల అవి ఆ చట్టం అంత పెద్ద కఠినమైన చట్టం లేదు మన ప్రజాస్వామ్య దేశం ఇది ప్రజాస్వామ్యంగా బతుకున్నారా మంచిగా ఉండండి ఉపాధి చేసుకో వాళ్ళకి దుగ్నం అమ్ముకో ఏమైనా చేసుకో మేము ఎక్కడైనా ముస్లింల మీద హిందువులు ఎక్కడ కూడా ఏ సంఘటన చేయలే ఎక్కడైనా చేశారా పోనీ చర్చిల దగ్గర పోయి ఏమైనా చేశారా మసీదులకు దూరి ఏమైనా చేశారా ఇక్కడ ఏం చేయలే అలాంటి సంఘటనలు లేవు వీళ్ళే మరి ముస్లింకి సంబంధించిన కొంతమంది తురుకోలే అక్కడక్కడ చేస్తున్నారు మనం కీసర్ అక్కడ ఇక్కడ ఇక్కడ పెద్ద పెద్ద ఇవన్నీ గెలిచి పనులు ఇవన్నీ అన్యమతలు కానీ హిందువులు ఎక్కడ చేస్తుండీ హిందువులు చే ఇక్కడ చేస్తే లేరు హిందువులు ప్రజాస్వామ్యంగా ఉన్నారు సెక్యూరిటీగా ఉన్నారు ఎవరైనా బతకని అంటాం కానీ చెడిపోమని చెప్పాము ఆయన కూడా మంచి కోఆపరేషన్ చేస్తాం మనం కానీ ఇటువంటి వాన్ని చేసి ఏదైతే ఉండో పోలీసులు వాని మీద చట్టపరంగా చర్యలు చేపట్టాలి చేపట్టకపోతే పదమూడవ తేదీన నాడు రేపు పన్నెండు రేపు మీటింగ్ ఉంది మాకు దేవాలయంలో మీటింగ్ ఉంది అందరినీ నేనే పిలిచాను అందరినీ పోలీసు వాళ్ళు కమిషనర్ కూడా వస్తున్నాడు స సర్కల్ కూడా వస్తున్నాడు పోలీసులు వచ్చి అక్కడ మాట్లాడతారు మేము కూడా మాట్లాడతాము అక్కడ జరుగుతున్న అదంతా కూడా నిర్ణయం చేసి ఒక తీర్మానం చేస్తాము తీర్మానం ప్రకారంగా ముందుకు పోతాం వారి మీకు ఏం పట్టింది ఏం పడలేదు అదంతా కూడా మేము కూడా దాని మీద విట్నెస్లో మేము కూడా మా దగ్గర కూడా తీసుకోపోతాం జరిగిన మా దేవాలయం జరిగింది కాబట్టి మా కమిటీ బాధ్యత వహిస్తుంది కాబట్టి మేమందరం కూడా రాసిస్తాం రాసి ఇచ్చేసినాము మళ్ళీ కూడా తీర్మానం చేసి ఇస్తాం రేపు రేపు కూడా ఒక తీర్మానం చేసి జరిగిన దాని మీద చట్టపరంగా వాళ్ళు చర్యలు చేపట్టాలి లేకపోతే మేము పెద్ద ఎత్తున కమిషనరేట్ని కూడా ముట్టడిస్తాం హిందూ మతస్థులు అందరూ కూడా విశ్వర్శలు అందరినీ కూడా నేనే ఆపిన ఇప్పుడు ఇప్పుడు నేనే అందరినీ ఆడ క్లోజ్ చేసిన వద్దు పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి ఆపాలని చెప్పి నేను ఓపెన్గా నేను డిక్లేర్ చేసిన అందరి మీద చేసేసి అందరినీ డిస్పోజ్ చేయడం అనేది జరిగింది అయినా కూడా యూత్ యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పౌరుషంతో ఉన్నారు కాబట్టి అది కూడా కొద్దిగా గడిబడులు జరిగినాయి అలా పెద్ద ఎత్తున వాళ్ళు యూత్ ఒప్పుకుంటారు అయినా కూడా శాంత పరిశీలన శాంత పరిశీలి ఈరోజు క్లోజ్ చేశాము రేపు మీటింగు తర్వాత తదుపరి కార్యక్రమం కూడా జారీగా ఉంటుంది జారీగా ఉంటుంది ఇక్కడ జరిగినట్టు ఇంకా వేరే గుళ్ళల్లో అక్కడ ఇక్కడ ఎక్కడ జరగడానికి లేదు అట్లా జరగని జరగదు కూడా జరిగితే పోలీసులు ప్రభుత్వం బాధ్యత ఈ రేవంత్ సర్కారు వచ్చినాకనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంతకుముందు ఎక్కడ లేదు ఎందుకంటే ముస్లింలను లేపుతా ఉన్నారు పైకి తీసుకొస్తా ఉన్నారు అట్లా అయిపోయింది కదా ఇప్పుడు కనిపిస్తూనే ఉంది కదా ఉన్నదాకా కాంగ్రెస్ వాళ్ళు ఆ సర్కార్ను పట్టుకున్నారు చూస్తున్నారు కదా ఎవరైనా సెక్యులరిజం ప్రజాస్వామ్యం అని కూడా మాట్లాడారు ఇప్పుడైతే ఓపెన్ గా ఓపెన్ గా ముస్లింలకు మద్దతు ఇస్తున్నట్టుగా ఉన్నారు అట్లా ఇయ్యొద్దు కదా అట్లా ఇస్తే వాళ్ళు ఇంకా తెచ్చిపోరాజలు ప్రజలు ఎందుకు సైలెంట్ అంటే వింటున్నారు ఇక ప్రభుత్వం కాలం తెలుస్తున్నట్టే ఉంటుంది ఇక ప్రజలు ఓటు ద్వారా ఒక ఆయుధం ఉంటుంది దాని ద్వారా ఈ ప్రభుత్వానికి రేపు చెరువు చీటు అవుతుంది అది మాత్రం జరుగుతుంది కంపల్సరీ ఇవన్నీ చూస్తారు చూస్తారా ఒకటి రెండు మూడు నాలుగు జరుగుతూనే ఉంటున్నాయి ఇది జరిగినవి కూడా మళ్ళీ ఇక్కడ కూడా జరిగింది రేపు ఇట్లానే జరిగింది అనుకో ఆయన ప్రభుత్వం ఉంటుందా దిచ్చేస్తారు కదా ఏ ఇవ్వడైనా ఇలాంటి ఈ రోజు ఇంత సంఘటన జరిగితే ఎవరు రాలే కాంగ్రెస్ తరఫున ఆ యూత్ ఇక్కడ లోకల్ యూత్ కూడా మాతో కలిసిరు అది చాలా సంతోషకరమైన లోకల్ యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్ అదే లోకల్ కాంగ్రెస్ లీడర్లు కొంతమంది వచ్చినారు పెద్దనాయకులు కానీ కాంగ్రెస్ యూత్ అంటున్నారు కదా యువకులు తిరిగే తిరిగేటోళ్ళు కొంతమంది వచ్చినారు వాళ్ళని వెల్కమ్ చేసినాం కదా మేము వాళ్ళు కూడా చేసినాం కదా వెల్కమ్ చేసినాం అది జరుగుతుంది వాళ్ళు కూడా రేపు పొద్దున పాల్గొనాలి వాళ్ళు పాల్గొననుకున్నా సరేనండి వాళ్ళు పాల్గొన సరే సరే హిందూ శక్తి ఇది ఇది ఊరుకోదు కదా దాని మీద పడతాం కదా రేపు మీటింగ్ తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఉంటుంది తప్పకుండా ఉంటుంది ఎందుకంటే ఇంకా అలజడి పెద్దగా చేయొద్దు ప్రభుత్వానికి కూడా అవకాశం ఇచ్చినాం ఈరోజు పోలీసుల మాట కూడా ఇన్నాము అవకాశం ఇచ్చినాము ఎంఆర్ఓ కూడా వచ్చినాడ వచ్చిన తర్వాత ఇది అండి దీన్ని మనం చూస్తాము ముంగరికి జరగకుండా చూస్తాము ఇది చేస్తాము అన్నారు రేపు మీటింగ్ కూడా వస్తారు వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ జరుగుతుంది ఒక తీర్మానం అయితే చేస్తాం గ్యారంటీ కమైసం ఆలయం జరిగిన దాడికి సంబంధించి ఏం చెప్తారు ఏది జరిగినా ఇది మాత్రం ఇవాళ మనకు చాలా దుర్మార్గమైన రోజుగా మనం భావించాలి ఎందుకంటే ఇవాళ మనము ఎక్కడ పోయినా ఎవరైనా మన మన హిందూ సాంప్రదాయంలో మాత్రం చర్చ్కి పిలిచినా వెళ్తాము చర్చ్లో కూడా మనం పార్టిసిపేట్ చేస్తాము మనం అందరినీ ఇక్కడ మసీద్లోకి వెళ్తాము దర్గాలకు వెళ్తాము వాళ్ళు పిలిచిన అన్ని పార్టిసిపేట్ చేస్తాము వాళ్ళ భగవంతుని మన భగవంతునిగా భావించి మనం అందరినీ ఏకంగా చూస్తాం కానీ ఎక్కడ కూడా చూడండి ముస్లిమ్స్ ఇప్పుడు ఇలా చేస్తున్నారు కానీ దీన్ని ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కావాలి ఇవాళ ప్రభుత్వం దీన్ని నైతికంగా భావ బాధ్యత భావించి దీని పైన సిబిఐ ఎన్క్వైరీ అంటారా ఇంకేదైనా ఎన్క్వైరీ అంటారా ఏసీ అసలు ఏం జరుగుతుంది అది వాంటెడ్లీ చేసిరా లేకుంటే ఇంకేమన్నా కావాలని చేస్తురా లేదన్న రాజకీయ దీని మీద ఏమైనా లబ్ధం పొందామని చెప్పి చేస్తున్నారా దీన్ని వెలికి తీయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది ఇవాళ ప్రభుత్వ పెద్దలు కూడా దీన్ని భావించాలి ఎందుకంటే మేము చూస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చూసినా ముస్లింలు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ముస్లింలు అని అంటూ ఉంటారు కాబట్టి మరి దీన్ని మరి రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించి మరి దీన్ని దీనికి వారి ముందుకు వచ్చి స్పందించాలని మేము డిమాండ్ చేస్తాం మల్కాజికి స్థానికంగా ఉన్నటువంటి లోకల్ ఎంపీ కానీ లోకల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఎవరు కూడా ఆలయాన్ని పరిశీలించలేదని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు ఎందుకని అంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రభుత్వం మా పోలీస్ డిపార్ట్మెంటు ఎంఆర్ఓ అంత ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉన్నది వారు చూస్తున్నారు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు తర్వాత అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలియదు కదా మనకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు అందుబాటులో ఉన్నారో లేదా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏందో తెలియదు మనం మాట్లాడలేము కాబట్టి ఎవరైతే రాలేదని తెలుస్తుంది దాన్ని ఎందుకు రాలేదు ఏందనేది తెలుస్తుంది వాళ్ళే వచ్చి ఫౌండర్ ఇక్కడ దేవాలయం కూడా పౌండరే మున్సిపల్ వైస్ చైర్మన్ చేసిన కౌన్సిల్ చేసిన ఒకసారి ఎమ్మెల్యేగా కూడా నేను నిలబడినా మున్సిపల్ చైర్మన్ గా కూడా నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే భారతీయ జనతా పార్టీ తరఫున అప్పట్లో చేసినప్పుడు నాలుగు కౌన్సిల్ తర్వాత తొమ్మిది కౌన్సిల్ మూడు ముగ్గురు ముగ్గురు కార్పొరేటర్లు రావడానికి కూడా నా యొక్క పాత్ర ఉంది అలా అందరినీ గెలిపించాము బీజేపీని పటిష్టం చేశాము అదేవిధంగా ఈ దేవాలయం చుట్టుముట్టు దేవాలయం అన్ని కూడా వెంకటేశ్వర సేవ దేవాలయం కానీ శివాలయం కానీ ఇక్కడ దేవాలయం కానీ ఇక్కడ మూడుగుళ్ళు దేవాలయం కానీ కట్టమసీమ కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గణేశుని దేవాలయం కానీ టూ ఇక్కడ టూ ఎయిటీన్ బై ఈ దేవాలయాలకంతా కూడా బాల్యంగమే కారణం మేమే కారణం ఇక్కడ వాజ్పేయి నగర్ కానీ వినాయక నగర్ కానీ స్థాపించడమే కాకుండా అక్కడ సబరిస్తారు ఆఫీసు ప్రభుత్వం యొక్క కాలేజీలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములు భూములు కూడా కాపాడినాం కాపాడితేనే ఈ రోజున అలా ఆ ఆఫీసులు వచ్చినాయి అవన్నీ వచ్చినాయి వచ్చినాయి తర్వాత పోలీస్ పోలీసు ఇన్స్పెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఇవన్నీ కూడా నేనే అప్డవిట్ ఇచ్చిన హైకోర్టుకు ఆ డిఫెన్స్ కాలనీ వాళ్ళది కాలనీ మాది మా మా పార్కులు అని వాళ్ళు చేస్తే కూడా ఇది ఇది ముందు నుంచి ఇక్కడ ఉన్నాయి రా బాబు ఇవన్నీ కూడా సపోస్ట్ సబ్ ఆఫీసులు అని పికెటింగ్ పోలీస్ పికెటింగ్ కానీ అది ఉండే పికెటింగ్ ఇక్కడే వచ్చే ఉండే అది కూడా మేము మేము కౌన్సిలర్గా ఆ కాలం నుంచి ఒక సోషల్ వర్కర్గా చూసినాం కాబట్టి అది కూడా అప్డవిట్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఇప్పుడు అది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ అవన్నీ కూడా అక్కడ రావడం జరిగింది ఇక్కడ కూడా వాజ్పేయి నగర్ చేశాను అంత భూమిని నేను కాపాడింది కాబట్టి అక్కడ మళ్ళీ ఇక్కడ ఏది వాటర్ ట్యాంకులు కానివ్వండి ఎలక్ట్రికల్ ఆఫీసులు కానీయండి ముంద దాకా ఎంఆర్ఓ ఆఫీసు కూడా ఉండే పోర్టు కూడా ఉండే ఇవన్నీ మీకు అందరూ తెలిసింది మరి ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ ఆడ ఓపెన్ యూనివర్సిటీ కా ఓపెన్ యూనివర్సిటీ ఒక సెక్షన్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయంటే కేవలం చేసి ఉండే బాలింగం చేసిన సేవలు అనేది నిదర్శనం ఇప్పుడు కాదు నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నేను సోషల్ యాక్టివిటీలో అంత అంతకుముందు జనతా పార్టీకి ఉన్నాను అంతకుముందు జనతా పార్టీకి ఉన్నా ఆ తర్వాత ఎయిటీ వన్లో బీజేపీ ఎయిటీలో వచ్చింది కాబట్టి ఎయిటీ వన్ నుంచి నేను బీజేపీలో కొనసాగుతూ మల్కాజిగిరి అభివృద్ధిలోనే నేను ముందుగా ఉంటూ ఈ దేవాలయాలను కూడా అభివృద్ధి పరుస్తూ దేవాలయాలు కూడా అభివృద్ధి పరిచిన దేవాలయాల భూములు అవన్నీ ఉన్నాయంటే కాపాడింది ఉన్నాం అదే మాదిరిగా ఈ ప్రభుత్వ ఆస్తులు కూడా ప్రభుత్వంకు ఉన్న ఉన్న ఆఫీసులు కూడా అన్నిటికీ నేను ముందు నడిచి ఇవన్నీ చేసినాం ఇవన్నీ చూస్తున్నాం మంచి కోరకు న్యాయం ధర్మం నీతి ఇవన్నీటి కోసమే ఇవన్నీ జరుగుతుంది రేపు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఆరో తేదీనాడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏడు తేదీల్లో మాది గొడ్రైకం గొడరా యూత్ ఉన్నది మా మా యూత్ అంతా మా వాళ్ళందరూ కూడా జనార్దన్ కానీ ఇంకా రమేష్ కానీ అశోక్ కానీ ఈశ్వర్ యాదవ్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా అనేకం ఉన్నారు కూడా వాళ్ళందరూ కూడా ఉత్సాహం చేస్తున్నాం అది లక్షలా లక్షల రూపాయలతో జరుగుతుంది అది అటువంటి అన్నదానాలు కానీ హోమాలు మళ్ళా శివల కళ్యాణము శివపార్తుల కళ్యాణము మరి బోనాల ఉత్సవము అన్నదాన ఇవన్నీ కూడా పూజలు ప్రసాదాలు పెద్ద ఎత్తున ఊరంతా కూడా ఒక వెలుగు వెలుగు వెలిగే కార్యక్రమం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు మూడు తేదీలలో ఉంది ఇరవై ఏడు తేదీనాడు అన్నదానం ఉంది అందరినీ కూడా అవమానిస్తున్నాం ఎమ్మెల్యే ఎంపీని మంతా ప్రతి ఒక్క పెద్ద మనిషిని గ్రామం బొడ్రాయి కార్యక్రమం కాబట్టి గతంలో మా పెద్దవాళ్ళు చేసిన దాన్ని అది పడిపోయింది అది మళ్ళీ పునర్నిర్మాణం చేసినాం మనం పది సంవత్సరాల కింద చేసి ఇప్పుడు మళ్ళీ ఆ యొక్క ఫంక్షన్ మళ్ళీ ఇప్పుడు మీద వేసుకొని గ్రామ పెద్దలుగా మేము ఇవన్నీ ఇవన్నీ చేయడం అనేది జరుగుతుంది ఇంత భక్తి శ్రద్ధలతోని మేము అమ్మవారిని కొలుస్తున్నాం గ్రామాలు సంక్షేమంగా ఉండాలా మల్కాజిగిరి ప్రాంతం అంతా సంక్షేమంగా ఉండాలని మేము కొలుస్తున్నాం అమ్మవారిని ఇటువంటి అప అపవిత్ర శక్తులు వచ్చి అరాచకాలు సృష్టించి దుష్ట శక్తులు వీళ్ళు చెడగొట్టి దీన్ని అంతా చేస్తే దీన్ని ప్రజలు ఊరుకోరు మాలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అటువంటి వ్యక్తులకు చట్టపరంగా తీసుకోమంటున్నాం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తీసుకోకపోతే అధికారులకు భర్తం పడతాం మళ్ళీ కమిషనరేట్ కూడా మేము భర్తీ ముట్టడిస్తాం అవన్నీ జరుగుతాయి ఈరోజు హెచ్చరించడం అనేది జరిగింది పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది అన్ని శక్తుల వాళ్ళు అన్ని వాళ్ళు వచ్చినారు కాడికి కారికెంత కూడా వచ్చినారు అందరు వచ్చి ఆడొక ఆమె కూడా సిగము ఆమె ఆమె కూడా వచ్చేసి ముక్కలు చేయమనేది ఆమె ఇటువంటి దుష్ట శక్తులను ముక్కలు ముక్కలుగా నరకాల అపవిత్రము చేస్తారని ఆమె ఆమె దీంట్లో కూడా ఆమె సంబోధన ఆమె దీ వాక్యంలో కూడా చెప్పడం అనేది జరిగింది కాబట్టి మేము రేపు మీటింగ్ పెట్టి తదుపరి నిర్ణయాలు చేస్తాం